హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఫోన్ పే, గూగుల్ పే వాడేవారికి ముఖ్య అలర్ట్ ఇక ఆగస్టు 1 నుండి అమలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక యూపీఐ చెల్లింపుల వినియోగం రోజురోజుకు పెరుగుతున్న నేపథ్యంలో ఆర్బీఐ మరియు ఎన్పిసిఐ వినియోగదారుల భద్రత, సిస్టమ్ స్థిరత్వం కోసం 5 కీలక మార్పులను అమలు చేయబోతున్నాయి. ఇక ఆగస్టు 1, 2025 నుంచి ఈ నియమాలు అమల్లోకి రానున్నాయి. ఫోన్ పే, గూగుల్ పే అలాగనే పేటీఎం లాంటి యాప్లను ఉపయోగించేవారు ఇకపై కొన్ని పరిమితుల్లోనే సేవలు వినియోగించాల్సి ఉంటుంది. ఇక కొత్త నియమాలు ఏమిటంటే, ముందుగా వచ్చేసి బ్యాలెన్స్ చెక్ లిమిట్. ప్రతి యాప్లో రోజుకు గరిష్టంగా 50 సార్లు మాత్రమే బ్యాలెన్స్ చెక్ చేసుకునే వీలుంటుంది. రెండు యాప్లు ఉంటే గరిష్టంగా 100 సార్లు. యూపీఐ సర్వర్లపై ఒత్తిడిని తగ్గించేందుకు ఇది తీసుకున్న చర్య. ఇక రెండోది వచ్చేసి బ్యాంకు ఖాతా సమాచారం చెక్. ఇక మీ మొబైల్ నెంబరు బ్యాంకుకి లింక్ అయ్యిందా లేదా అన్నది రోజుకొచ్చేసి 25 సార్లు మాత్రమే చెక్ చేయొచ్చు. మొదటిసారి యూపీఐ యాప్ను యాక్టివేట్ చేస్తే మాత్రమే బ్యాంక్ లింక్ చెక్ చేసుకోవచ్చు. ఇక మూడవ మార్పు చూసినట్లయితే ఆటోపే పరిమితులు. ఇక యూపీఐ ఆటో డెబిట్ మ్యాండేట్లో ఫిక్స్ అవర్స్లో పనిచేయవు. అవి ఆఫ్ పీక్ అవర్స్లో మాత్రమే అమలవుతాయి. చెల్లింపులు వినియోగదారుల ఖాతా నుంచి ఆ సమయంలోనే తీసుకుంటారు. ఇక నాలుగవ మార్పు చూసినట్లయితే లావాదేవీ స్టేటస్ చెక్ పరిమితి. చెల్లింపు స్థితి చూసే ప్రయత్నాలు రోజుకు గరిష్టంగా 3 సార్లు మాత్రమే చేయవచ్చు. ప్రతి ప్రయత్నానికి 90 సెకండ్ల గ్యాప్ ఉండాలి. ఇక ఐదవ మార్పు చూసినట్లయితే యాప్లపై కొత్త నిబంధనలు. ఫోన్ పే, గూగుల్ పే, పేటీఎం వంటి యాప్లు తమ ఏపీఐ పర్యవేక్షణను ఖచ్చితంగా నిర్వహించాలి. లేదంటే ఎన్పిసిఐ జరిమానాలు విధించవచ్చు. ఆగస్టు 31 లోపు అన్ని చెల్లింపు యాప్లు సిస్టమ్ ఆడిట్ నివేదిక సమర్పించాల్సి ఉంటుంది. ఈ మార్పులు వినియోగదారులకు తొలుత అసౌకర్యంగా కనిపించినా దీని ద్వారా భద్రత మెరుగవుతుంది, సర్వర్లపై ఒత్తిడి తగ్గుతుంది. యూపీఐ వినియోగదారులు ఇప్పుడు మరింత జాగ్రత్తగా నియమాలకు లోబడి చెల్లింపులు చేయాల్సి ఉంటుంది.